కార్తీక మాసం సోమవారం, అక్టోబర్ 26 అనుకుంటున్నాను. ఇవాళ 26, 27. ప్రస్తుతం హైదరాబాద్లోని కుంట్లూరు గ్రామం, ఇది హయత్నగర్ దగ్గరగా ఉంది. ఇక్కడ మొత్తం 3 స్వయంభూ బ్రహ్మసూత్ర శివలింగాలు ఉన్నాయి. అందులో ప్రధానమైనది, అతి పురాతనమైనది ఇది మొదటిది. కాశీబుగ్గ సీతారామచంద్రస్వామి టెంపుల్ అంటారు దీన్ని. ఇది 1450 సంవత్సరాల క్రితం నాటిది, అంటే క్రీస్తు శకం 6వ శతాబ్దం నాటిది. ఇక్కడ శివాలయం, రామాలయం రెండు పక్క పక్కనే ఉంటాయి. శివాలయం ఇది, ఇది రామాలయం. హనుమంతుల వారు. పార్వతీ పరమేశ్వరులు, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి. ఇక్కడ పక్కన సీతారామచంద్ర స్వామి లక్ష్మణ సమేతంగా హనుమంతుల వారు. ఇది ఈ టెంపుల్ మొత్తం చరిత్ర. రామాలయం ముందు ప్రధాన ద్వారం మీద మొత్తం దశావతారాలు ఉన్నాయి. సీతారామచంద్ర స్వామి, లక్ష్మణుడు, హనుమంతుడు. ప్రధాన ద్వారం ముందు దశావతారాలు, విష్ణుమూర్తి. ఈ టైమింగ్స్ మార్నింగ్ 6:30 నుంచి 10:30, సేమ్ 6:30 నుంచి 8:30 ఈవినింగ్.
ఇది పక్కనే శివాలయము. శివాలయం ఆయనే కాశీబుగ్గ శ్రీ సీతారామ చంద్రస్వామి టెంపుల్లో శివలింగ శివుడు, హనుమంతుల వారు, గణపతి, కుమారస్వామి, గణేశుడు. లోపల అభిషేకం జరుగుతుంది.
స్మరామి పరమేశ్వరాయ నమః.
అమ్మవారు,
ఓం విద్యాయ నమ, ఉద్రవిద్యాయ నమ, స్పదిష్టాయ నమ, ఓం ప్రజాపతయే నమ, సర్వదిష్టాయ నమ.
నాగుపాము అని చెప్పారు కదా, అది నాగుపాము.
స్మరామి స్మరామి.
ఇక్కడ శివాలయం పక్కనే ఈ నీటితోటే స్వామివారికి అభిషేకం చేస్తారు. దీన్నే కాశీబుగ్గ అంటారు. ఇక్కడ నుంచి కాశీకి దారి ఉందని, అలాగే కాశీలో ఉన్న గంగ ఇక్కడ కలుస్తుందని, దీంట్లో కలుస్తుందని చెప్తారు. అందువల్ల దీన్ని కాశీబుగ్గ రామాలయం అని పేరు వచ్చింది, శివాలయం పేరు వచ్చింది. అమ్మవారు తాబేళ్ళు ఉన్నాయి. ఓం నమః శివాయ. ఈ కుంట్లూరులోని ప్రధానమైన అతి పురాతనమైన ఈ కాశీబుగ్గ సీతారామచంద్రస్వామి టెంపుల్ ఇది. దీని చరిత్ర ఏంటంటే, పూర్వం దాదాపు ఒక 1500 సంవత్సరాల క్రితం ఒక బ్రాహ్మణుడు ఇక్కడికి వచ్చి కాశీ నుంచి తెచ్చిన శివలింగాన్ని, అలాగే లక్ష్మణస్వామి, సీతారాములు, హనుమంతుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించాడంట. ఆయన ప్రతిష్ఠించి పూజలు చేశాడు. ఆయన శివుడికి అభిషేకం చేయడం గురించి పక్కన అక్కడ చిన్న చెరువు లాంటిది తవ్వాడు. చూపించాను కదా పక్కన అది. ఇది అలాగే శివలింగం పక్క నుంచి కూడా ఎప్పుడు నీరు ఉబుకుతూ ఉండేది. అందువల్ల దీన్ని కాశీబుగ్గ శివలింగం అని పిలుస్తారు. అలాగే ఇంకో అతి ఐతిహ్యం కూడా చెప్పేవారు. పూర్వం ఇక్కడ ఎవరు కాశీ వెళ్ళాలనుకున్నా కూడా ఇక్కడ నుంచి వెళ్ళేవారంట. యాక్చువల్గా ఇక్కడ ఉన్న ఆ నీటి ప్రదేశం ఉంది కదా, గంగ పక్కన బావి, ఆ బావిలోంచి కాశీకి వెళ్ళడానికి మార్గం ఉండేదని చెప్తున్నారు. కానీ అది అంత నమ్మశక్యంగా అయితే లేదు. ఎందుకంటే ఇవన్నీ ప్రధాన దారులు ఏమైనా ఉండగా దీంట్లోంచి కాశీకి వెళ్ళడం అంటే ఇన్ని వందల కిలోమీటర్లు నాకు తెలిసి అది అంత ప్రాక్టికల్గా కరెక్ట్ కాదనిపిస్తుంది మరి.
సరే, ఓకే. అలాగే ఇక్కడ ప్రతి శ్రీరామనవమి రోజున కూడా 5 రోజుల పాటు రథోత్సవం అవి చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి, అన్నదానాలు చేస్తారు. అలాగే ఇది ఇంకా అండర్ కన్స్ట్రక్షన్. ఎవరన్నా విరాళాలు ఇచ్చి ఆలయాల పునరుద్ధరణకు పాటుపడతానంటే ప్రయత్నం చేయవచ్చు. Thank you. ఇది కుంట్లూరులో మన కాశీబుగ్గ శివలింగం ఉంది కదా, శివాలయం, సీతారామచంద్ర స్వామి శివాలయం. అక్కడ నుంచి జస్ట్ ఒక 100 మీటర్స్ దూరంలో మరకత బ్రహ్మసూత్ర శివలింగం ఇది. ఇది కూడా దాదాపు 1000 ఏళ్ల క్రితం నాటిది. ఇవాళ కార్తీక సోమవారం కాబట్టి భక్తులు ఎక్కువ మంది బాగానే వచ్చారు. నైట్ అరౌండ్ 8 o'clock అయింది, సోమవారం October 26, 2025. ఈయన కాలభైరవ స్వామి. ఈ రావి చెట్టు కింద కాలభైరవ స్వామి వారు ఉన్నారు. ఇక్కడికి ఇందాక కాశీబుగ్గ శివలింగం దగ్గర నేను చెప్పడం మర్చిపోయాను. అక్కడ ఒక గొప్ప సర్పం, దేవతా సర్పం అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉంటుంది. అలాగే ప్రతి నైటు కూడా స్వామివారిని చుట్టు పడుకుంటుంది. మళ్ళీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతుందని చెప్తారు. అది ఎవరికైనా కనిపిస్తే చాలా గొప్పదంట. అలాగే ఇక్కడ కూడా ఈ మరకత బ్రహ్మసూత్ర శివలింగం దగ్గర కూడా తెల్ల సర్పాలు వస్తాయంట, తెల్ల నాగులు. స్వామిని చూద్దాం. దీని మరకత శివలింగం స్వామివారు. ఈ టెంపుల్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. విరాళాలు ఇవ్వదలుచుకున్న వారు ఇక్కడ నంబర్ చూపిస్తాను, ఆయన ఫోన్ చేస్తే మీరు ఈయన ఈ టెంపుల్కి ప్రెసిడెంట్ ఈయన, ఇది నంబరు. మీరు ఎవరైనా విరాళం ఇవ్వదలుచుకుంటే
దేవాలయం నెంబరు.
ఈ నెంబర్కి ఫోన్ చేయొచ్చు. ఈయన.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. మరకత బ్రహ్మసూత్ర శివలింగం, శివబాలాజీ నగర్, మన్సాని కాలనీ, కుంట్లూరు.
కుంట్లూరు బ్రహ్మసూత్ర శివలింగాల్లో ఇది మూడవది. ఇది మన ఇందాక చూపించిన రెండో టెంపుల్కి జస్ట్ 100 మీటర్ల దూరంలో ఉంటుంది ఇది కూడాను. ఇంకా సింపుల్ చెప్పాలంటే మీకు వయోవృద్ధుల సంక్షేమ సంఘం అని ఉంది కదా ఇక్కడ కుంట్లూరు, దాని పక్కనే ఉంటుంది. ఈ టెంపుల్స్ మీకు ఎవరు అడిగినా చెప్తారు. ఈ టెంపుల్ కూడా అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఇక్కడ పక్కన నవగ్రహ మండపం, ఇది నవగ్రహ మండపం కూడా కడుతున్నారు. కార్తీక సోమవారం కదా, అంతా హడావుడిగా ఉంది.
స్వామి, ఆ బ్రహ్మసూత్రం కింద ఉంటుందా? మనకు చూడడానికి ఉండదేమో.
అలాగే పక్కన స్వామివారి ఆలయాన్ని ఆనుకుని పక్కన ఆంజనేయ స్వామి విగ్రహం, ఆంజనేయ స్వామి ఉన్నారు. ఇక్కడే ఆంజనేయ స్వామి టెంపుల్ ఎదురుగుండగా విశాలమైన రావి చెట్టు ఉంది. రావి చెట్టు కింద కూడా మీకు దీపారాధన. అలాగే ఇక్కడ చిన్న చిన్న శివలింగాలు చాలామంది వదిలేసి వెళ్ళిపోయారు. వాటికి అభిషేకం కూడా కావాలంటే మీరు ఓన్గా చేసుకోవచ్చు. ఇక్కడ చీకట్లో ఉంది ప్రస్తుతానికి, కనిపించట్లేదు, కానీ ఎవరెవరు అందరూ పెట్టి వెళ్ళిపోయారు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి శివాలయం అంటే నాగుపాము కంపల్సరీ. అలాగే దీని బయట ఇందాక కాసేపు రామాలయం దగ్గర కూడా ఒక 2 ఆవులు ఉన్నాయి. అలాగే ఇక్కడ కూడా గోశాల ఉంది. వీటికి చక్కగా ఎలాంటి దోమలే కొట్టుకోకుండా ఏర్పాటు బాగా చేశారు. ఇది నాకు బాగా నచ్చింది.